రైతులందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఉల్లిగడ్డల నుంచి నీకు వచ్చినాము. 14 మంది వచ్చినాము లోడ్ చేయనీకి. మొత్తం అయితే 238 అయినవి ప్యాకెట్లు అయితే గ్రేడింగ్ చేసి నించినాము. ఇప్పుడు లాయర్ వస్తుంది, ఇంకా రెండు చేపలు ఉంటే లోడ్ చేయాలా. ఒక్కో మంచికి 510 రూపాయల మధ్యలో పడుతుంది. ప్యాకెట్ 35, 30 ఉంది. రైతులకైతే చాలా నష్టం. ఉల్లిగడ్డలు అయితే చాలా ఉల్లిగడ్డలు అయితే కిందగా మురిగిపోయినాయి అనమాట. టాటర్లు టాటర్లు మురుగులు వచ్చినవి ఎక్కువ. వర్షం 15 రోజుల నుండి పడిన దానికి గడ్డలు అయితే మురిగిపోయినవి. గడ్డలు అయితే అదల్ల పడినాయి చూడండి మీరే. గడ్డలు చూసినారు కదా, గడ్డలు అయితే చాలా రోజులు అయితే అయిపోయినాయి గడ్డలు. కానీ గబ్బులు వేసినాయి అనమాట చాలా రోజులు ఉండడానికి వర్షానికి అయితే. ఈ రైతు పేరు శ్రీనివాసులు. 2 ఎకరాలు పెట్టినాడు. మీరే చూడండి, ఉల్లిగడ్డలు అయితే చాలా దారుణంగా నష్టపోతున్నారు రైతులైతే. ఉల్లిగడ్డలు అయితే కానీ నష్టపోతున్నారు రైతులైతే. రైతులు కానీ చూసినారు కదా. ఇప్పుడు గుడాన్లు అయితే రేట్ వచ్చేసి 550, 600, 700 పోతున్నాయి రేట్ అయితే. చాలా తక్కువ పోతున్నాయి ఉల్లిగడ్డలు అయితే. ఇంత తక్కువ పోయిందంటే రైతు అయితే పెట్టుబడులకు కానీ రావు. ఎందుకంటే సగం మంది అయితే రైతులైతే గొర్రెలు మేపుతున్నారు. గొర్రెలు మేపినా కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంకా లోటర్ కొట్టడము, మడక కొట్టడము చేస్తున్నారు అనమాట రైతులైతే. రేట్ లేకుంటే ఇంకేం చేస్తారు రైతు? ఉల్లిగడ్డలు అయితే కింద అయితే అయిపోతున్నాయి. ఒకటే నెల వేసిన దానికి ఒక తొందరగా వచ్చిన గడ్డలు కానీ మురిగిపోయినవి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నా మొదటిసారి మీకు వస్తుంది. ఎవరైనా రైతులైతే ఇంకా ఉల్లిగడ్డలు అయితే కొంచెం నిదానంగానే పెరుక్కోండి, లేదంటే రేట్ లేకుంటే ఇంకా పెరకద్దన ఉల్లిగడ్డ 2 నాలుగు ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టనన్నా.